మొన్న మీకు చెప్పాను కదండి, ఈ డ్రెస్కి నేను ఇలా కోట్ టైప్ తెప్పించుకుంటాను. చిన్న జాకెట్స్ అవి ఇవి ఉన్న వాటిలో ఏ వేసుకున్నా సరిపోతుంది మనకి. బ్లాక్ ఉంటే అయితే అన్నింటిపైన వేసుకోవచ్చు అని చెప్పాను కదా. షార్ట్ వీడియో సరిపోతుందో లేదో తెలియదు. నిన్న నేను ఒక 4-5 తీసుకున్నానండి. అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇప్పుడు ఇది చూడండి, దీనికి వేసుకున్నాను. అన్నీ చిన్నప్పుడు వేసుకున్నవి, అప్పటి నుండి వేసుకుంటూనే ఉన్నాము. డ్రెస్సెస్కి దేనికి సరిపోతే దానికి వేసేసుకోండి. చూడండి, ఇదిగోండి ఇలా వచ్చింది. ఇది బనియన్ క్లాత్ అండి, కాటన్ కాదు. చాలా కంఫర్ట్గా చాలా హాయిగా ఉంది నాకైతే. ఇది బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. ఇంకోటి ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇలా ఒక మనకు నచ్చిన కలర్స్ తెప్పించి పెట్టుకున్నామనంటే వేటికైనా బాగుంటాయండి. చూడండి, ఇది ఒకటి తెప్పించుకున్నాను. ఇదిగోండి, ఇది ఒకటి తీసుకున్నాను. దీనికి ఇలా వచ్చింది ఇది. కానీ ఇది నాకు కొంచెం టైట్ అనిపిస్తుందండి. చూస్తాను ఇది చూడండి ఎంత బాగుందో, బటన్స్ ఇవన్నీ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది ఒకటి తెచ్చుకున్నాను. తర్వాత ఇది ఒకటి తెచ్చుకున్నానండి. ఇలా హ్యాండ్స్ అయితే ఎంత బాగా వచ్చాయో వీటికి. ఇదిగోండి బటన్స్ వచ్చాయి. మీకు కనబడుతుందో లేదో, షార్ట్ వీడియో కదా అంత తెలీదు. చూడండి ఎంత బాగుందో. ఇదొకటి తెచ్చుకున్నాను. తర్వాత ఇదొకటి తెచ్చుకున్నాను. ఇవన్నీ వేసుకున్నప్పుడు చూద్దురులేండి మీరు. ఇవైతే ఇలా ఉన్నాయి. ఇవి తెచ్చుకున్నానండి. నిన్న బళ్ళారి నుండి ఒక మేడం ఎప్పుడు అంటూనే ఉన్నారు, మేడం ఎప్పుడు తెప్పిస్తారు ఎప్పుడు తెప్పిస్తారని. మేడం నేను తెచ్చుకున్న ఈరోజు మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఎలా ఉన్నాయో చెప్పండి. మీకు ఏమైనా నచ్చితే చెప్పండి. అవి ఉంటే నేను తెప్పిస్తాను, లేకపోతే లేదండి. సారీ, ఏమనుకోవద్దు. నేనైతే తెప్పించుకున్న ఇవి కాబట్టి ఎలా ఉన్నాయో నాకు దయచేసి తెలియచేయండి.